Hi friends, welcome to my channel A to Z Anu make smart. ఈరోజు కార్తీక పురాణం పదిహేడవ అధ్యాయం తత్వోపదేశము. ఓయి ధనలోభి, నీ ఆశ్చర్యం నాకు అవగతమైంది. కర్మ ప్రమేయము గాని కార్యాచరణము గాని లేని నీకు విముక్తి ఎలా కలుగుచు కలుగు కలుగునది అని నీకు సంశయంలోనూ ఆంతర్యం. జన్మకర్మ ఫలము కర్మలు కారణంగా ఆత్మకు దేహం కలుగుతుంది. ఆత్మ ధరించిన దేహం వల్ల కర్మ జరుగుతుంది. కనుక శరీరమే కర్మకు కారణమగుచున్నది. కానీ అహంకారంతో ఆత్మ ఈ శరీరమే అని వ్యవహ వ్యవహరిస్తున్నది. ఓయి పునీత పుణ్యపురుష, నేను నాది అనబడు జీవాత్మయే అహంకారము. ఈ అహంకారంతోనే సర్వస్వము అనుభవమును కలగజేస్తున్నది. ఆత్మ పరమాత్మ స్వరూప జనన మరణ క్షీణాభివృద్ధులు శరీరానికే గాని ఆత్మకు లేవు. కర్మకారకమగు శరీరము పంచభూతాత్మికము. రంగు రుచి వాసనలకు ఆహార విహారాదులకు అనుభవములకు ఆవేదనలకు గురికాబడుతున్నది. వివేక విజ్ఞాన వ్యామోహములు కారణంగా పాపపుణ్యాలు సంప్రాప్తమవుతున్నవి. వీటి ఫలితాలను జీవుడు అనుభవించవలసిన వాడవుతున్నాడు. కర్మ నిశేషమైనది. ముక్తి ముక్తి కారకాలే పుణ్యవ్రతాలు. అంతఃకారణానికి దాని పరిధికి సాక్షి అయి చైతన్య స్వరూపమైన పరమాత్మను భావించి శరీర ఘటం వలె లోపభూయిష్టమై ఉంటుంది. కాబట్టి శరీరాలు పరమాత్మని నిశ్చల రూపాలు కాలేవు. శరీరం ఆత్మ కాదు, ఆత్మ పంచభూతాత్మిక శరీరము కాదు. ఈ శరీరంలోని ఇంద్రియాలు నీవి కావు. వ్యామోహాలకు లోనే ఇంద్రియాలను హానించేసే లక్షణాలు కలవి. వాటి కారణంగా నీకు పరమాత్మ గల స్వాతంత్ర్యము లేదు. బుద్ధిని దిక్కును పయనింపజేసి ప్ర ప్రత్యంగాత్మ అని నిర్ధారించుకో. యావత్తు సన్నిధానము కారణంగా దేహేంద్ర దేహేంద్రియాదుల జడత్వము ప్రాణమున్న జననము లేని ఆత్మయని తోస్తుంది. ఆ పరమాత్మ నీవని నిశ్చయించుకో. జాగ స్వప్న సువీక్షిత అవస్థలయందు పదార్థములైనప్పుడు వికారరహితుడై సాక్షిభూతుడై చూచువాడెవ్వడో వాడే నీవని భావించు. వెలుగువారిని దీపము వేరు వెలుగు వేరని తోచునట్టే దేహము వేరు దేహములో ప్రకాశించే ఆత్మ వేరని గ్రహించు. ఆత్మస్వరూపుడైనట్టి పరమాత్మను ధ్యానించు. సత్యాసత్యాలు ప్రియా ప్రియములయందు ఇష్టుడైన సర్వసాక్షియే నిత్యమని నిశ్చయించుకో. ఇంద్రియాలు, మనసు, ప్రాణం, అహంకారం, దేహం వీటన్నిటికంటే అతీతంగా షడ్భావ వికారాలు లేకుండా ఉండేటివాడే పరమాత్మ. అజ్ఞానాంధకారము లేనిదే, చెరగనిదే, నిర్మలమైనదే సుఖజ్ఞానం కలిగింది. సుఖానికి ఆనందానికి అతీతమైనది, పరిపూర్ణమైనది, శాశ్వతమైనది అగు స్వరూపమే పరమాత్మ. సర్వజ్ఞత, సర్వ శ్రేష్టత్వము, శక్తిత్వము వేదాలలో వేదాలలో ఎవరికైతే వర్తించి చెప్పబడిందో అట్టి పరమాత్మని అనుసరించి ఆచరించు. ఏ వస్తువు జ్ఞానం వలన పరిపూర్ణ జ్ఞానం కలుగుతుందని వేదాలు ప్రవచిస్తున్నాయో అదే పరబ్రహ్మ అని, కర్మ ఫలదాయకమని, జీవులన్నిటికీ కారకమని వేదాలు ఘోషిస్తున్నాయి. పరమాత్మని కూల్చిన వ్యాకార్థాలు అర్థమయ్యే వరకు శమాది గుణాలతో వినడం, అర్థం చేసుకోవడం ప్రయత్నించు. ఆత్మజ్ఞానం కొరకు మంచి కర్మములు చేయాలి. పొందిన ఉపదేశాలకు తగ్గట్టుగా యథావిధిగా కర్మలను ఆచరించిన కర్మం వలన జన్మ తరిస్తుంది. స్వయం సిద్ధాలైన లైన అప్రయత్నాలైన నీ కర్మఫలాలను బంధాల వలన తొలి మోక్ష సిద్ధి కలుగుతుంది. తత్వోపదేశ అధ్యాయం కార్తీక పురాణం పదిహేడవ రోజు పారాయణ భాగ సమాప్తం. శివ అర్పణమస్తు. కార్తీక దామోదర చరణారవింద.